నా పేరు బుదిరెడ్ల సుబ్బారావు, బూరుగుపూడి పక్క గ్రామం కృష్ణవరం అది. మరి నిన్న పాఠంశెట్టి సూర్యచంద్ర మా మామయ్య నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో ఆరోపణలు నిజాలు కాదు, అబద్ధాలే అతను పుట్ట. అతనితో కొన్నాళ్ళు కలిసి మేము రాజకీయంగా నడవడం జరిగింది. అతను ఎటువంటి వ్యక్తి అన్నది మా అందరికీ తెలుసు, ముఖ్యంగా నాకు బాగా తెలుసు. మరి నీ చిట్టా ఏ పార్టీ దగ్గర ఉంది? బీజేపీ పార్టీ దగ్గర ఉందా నీ చిట్టా? నువ్వు బీజేపీ పార్టీలో కలుస్తానని వెళ్ళావే, ఏమన్నారు ఆ పార్టీ? నీ బాగోతం మాకు అంతా తెలుసు, నువ్వు ఎన్ఆర్ఐల దగ్గర సొమ్ములు 10 కోట్లు 20 కోట్లు దండేసి నీ కొడుకుని ఇవాళ డాక్టర్ చదివిస్తున్నటువంటి నీకు మొత్తం నీ చిట్టా అంతా తెలిసే బీజేపీ నువ్వు వద్దు అని చెప్పేసి బయటికి గంటేసినటువంటి సందర్భం వాస్తవం కాదా?
నిన్న సూర్యచంద్ర గారు మాట్లాడుతూ జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఏ అభివృద్ధి జరగలేదని మాట్లాడుతున్నారు. గత ఈ 2 సంవత్సరాల నుంచి మన నెహ్రూ గారు అధికారంలోకి వచ్చాక మన కాన్స్టిట్యున్సీలో సీసీ రోడ్డు మొత్తం 283 పనులు జరిగినాయండి. మన కాన్స్టిట్యున్సీలో మొత్తం 52 కోట్లు అండి అది. ఈ నెక్స్ట్ బీటీ 26 పనులు చేశారండి. అది మొత్తం 14 కోట్ల 77 లక్షలు అయ్యిందండి. నెక్స్ట్ ఆర్ఎన్బి 26 వర్క్స్ అయ్యాయండి. అందులో 33 కోట్ల 80 లక్షలు. మొత్తం టోటల్గా మొత్తం మీద మన కాన్స్టిట్యున్సీ మొత్తం మీద 335 పనులకి మొత్తం మీద 100 కోట్లు అయినాయండి వర్క్స్ మొత్తం. ఇవి కాకుండా ఇరిగేషన్ మీద మన జగ్గంపేట నియోజకవర్గం ఓఎన్ఎం మన ఏరియా ఆధునీకరణ 31 వర్కులకి మొత్తం 101 కోటి 94 లక్షలు ఖర్చు చేయడం జరిగిందండి. అది కాకుండా ఆధునీకరణలో భాగంగా 48 కోట్ల రూపాయలు ఇంకా ఖర్చు చేయాల్సి ఉందండి, అది చేస్తారని ముందు. అదేవిధంగా నెక్స్ట్ తానూరు లిఫ్ట్ ఇరిగేషన్ కోసం 54 కోట్లు అనేది శాంక్షన్ తెచ్చారండి. అది తొందరలోనే అది ఇంచుమించుగా ఒక డేట్ కోసం చూస్తున్నారు. అది డేట్ వచ్చిన వెంటనే అది స్టార్ట్ చేస్తారండి. నెక్స్ట్ మావిడాడు ఇరిగేషన్ 3 కోట్లు అది కొత్తగా చేశారు, అది కూడా శాంక్షన్ స్టార్ట్ అయిందండి వర్క్ అది. నెక్స్ట్ మన్నవరం లిఫ్ట్ ఇరిగేషన్ 125 కోట్లతో శాంక్షన్ తెచ్చారండి. అది మన జగ్గంపేట కాన్స్టిట్యున్సీకి ఎంత మన నెహ్రూ గారు తన సీనియారిటీని అంత ఉపయోగించి మొత్తం చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి మొత్తం ఇంత గ్రాంట్ తెస్తే మన జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ఏ అభివృద్ధి లేదంటాం చాలా బాధాకరం. సూర్యచంద్ర గారు ఇవన్నీ కొద్దిగా చూసుకుని మాట్లాడితే బాగుంటుందని సభాముఖంగా కోరుకుంటున్నాను.
పాఠంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తి ఏది పడితే అది నోటికొచ్చినట్టు పేలుతున్నాడు. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారు ఈ రోజుకి ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కానీ ఈ రోజు వరకు కూడా ఎటువంటి విమర్శలు ఆయన మీద లేవు. ఏ విధమైన నిరూపణ లేవు. ఆయన ఫ్రాడ్ చేసాడు అన్న దానికి అది తప్పు. ఆయన ఏదన్నా ఉంటే స్కాములు చేశారు, అది చేశారు, ఇది చేశారు అన్నది నెహ్రూ గారిని విమర్శించడానికి అయితే మాత్రం సూర్యచంద్ర సరిపోడు.
సూర్యచంద్ర గారు వారు మాట్లాడినటువంటి మాటలు ఈ మేము వినడం జరిగింది. సూర్యచంద్ర గారు, మీరు మాట్లాడే విధానం జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించడానికి మీరు తగరు. ఎందుకంటే గతంలో మీకు రాజకీయ భిక్ష పెట్టించే జ్యోతుల నెహ్రూ గారు.
కాబట్టి నువ్వు ఎదటో విమర్శించే స్థాయి నీకు సరిపోదు. ఎంచేతంటే గతంలో కూడా నువ్వు సర్పంచ్ చేసినప్పుడు నేను కూడా సర్పంచ్ చేసి ఉన్నాను. నువ్వు ఏ విధంగా ఏం చేసావో అన్నీ కూడా నాకు తెలుసు. అంతేకాకుండా జగ్గంపేటలో అభివృద్ధి కోసం నువ్వు నిన్ను అడగాలి అది ఇది అని చెప్తున్నావు. జ్యోతుల నెహ్రూ గారికి నువ్వు నేర్పే అంతటి వాడు ఏం కాదు. నువ్వు జ్యోతుల నెహ్రూ గారు ఏ విధంగా చేయాలో, ఆయన ఏ విధంగా అడగాలో అవన్నీ కూడా ఆయన తెలుసు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.